హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళైతే నేను మీకు ప్రాన్స్ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. నేనైతే చిన్న ప్రాన్స్ అయితే తీసుకున్నాను, నాకు ఇవంటేనే ఇష్టం. మీకు టైగర్ ప్రాన్స్ కావాలంటే టైగర్ ప్రాన్స్ తీసుకోండి, కానీ నాకైతే మాత్రం చిన్న ప్రాన్స్ అంటేనే ఇష్టం కాబట్టి నేనైతే ఇవి తీసుకున్నాను. ప్రాన్స్ ఎలా ఒలుచుకోవాలో అందరికీ తెలిసిందే కదా. ఫస్ట్ పైన ఉన్న లేయర్ తీసేస్తాము, ఆ తర్వాత మధ్యలో ఉన్నది కూడా తీసేస్తాం కదా, బ్లాక్గా ఉన్నది. అదైతే కంపల్సరీ తీసుకోవాలి, లేకపోతే అస్సలు తినలేమన్నమాట. నోటికి తగులుతూ ఉంటుంది, మట్టిలాగా తగులుతూ ఉంటుంది అనమాట అది. కాబట్టి అదైతే అందరికీ తెలిసిందే కదా, ప్రాన్స్ నాన్ వెజ్ వండుకునే ప్రతి ఒక్కరికైతే తెలిసిందే ఇది. సో అదైతే నీట్గా తీసేసుకొని అన్నిటికీ, ఇవి చిన్నవి కాబట్టి నాకు కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైం పట్టింది. మీరు పెద్దవి తీసుకుంటే మీకు అంత కష్టమైతే అనిపించదు. నాకు ఇవి ఇష్టం కాబట్టి నేనైతే ఇవి తీసుకున్నాను. అండ్ ఇవన్నీ కూడా అలాగైతే క్లీన్ చేసుకోవాలండి శుభ్రంగా. నేనైతే ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను అంతా తీసిన తర్వాత అయితే. సో కంపల్సరీ ప్రాన్స్ అన్నవి అయితే బాగా వాష్ వాష్ అయితే చేయాలండి, ఎందుకంటే ఇవి చాలా స్మెల్ అయితే వస్తాయి. మనం ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కానీ స్మెల్ అయితే వస్తాయి. అందుకనైతే బాగా అయితే మొత్తం క్లీన్ నీట్గా తీసేసుకొని వాష్ అయితే చేసుకోండి. అండ్ కొంచెం పసుపు సాల్ట్ వేసి అయితే బాగా బాగా వాష్ చేయండి. అండ్ చేసినవి అయితే పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ దాంట్లోనే వేసారంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. సో నేనైతే తీసినవన్నీ ఇదిగోండి ఇలా అయితే ఒక దాంట్లో అయితే వేసాను. చెప్పాను కదా సాల్ట్ అండ్ పసుపు వేసి అయితే బాగా వాష్ చేయాలి అని చెప్పేసి అని పసుపు కూడా వేసాను. ఇవైతే ఎన్ని టైమ్స్ వాష్ చేసుకుంటే అంత మంచిదన్నమాట. నీట్గా అన్ని ప్రాన్స్కి అయితే పట్టేలాగైతే నేను కలుపుతున్నాను. అదంతా వాష్ చేసుకున్న తర్వాత అయితే ఇంక ఈ విధంగా అయితే స్టవ్ మీద పెట్టుకోండి. వాటర్ ఏం పోయొద్దు. కొంచెం సాల్ట్ కొంచెం పసుపు అయితే వేసుకోండి. అయితే ఉడకపెట్టుకోవాలి కదా, వాటర్ అయితే వద్దు, ఎందుకంటే ఆల్రెడీ ప్రాన్స్లో వాటర్ ఉంటాయండి. ఆ వాటర్ పైకి వస్తాయి అన్నమాట, పైకి వచ్చి బాగా ఉడికిపోతాయి. కొంతమంది పచ్చి రొయ్యలతోనే పెడతారు, బట్ తినేటప్పుడు అయితే పచ్చి స్మెల్ అయితే వస్తుంది.
మీరు ఇలా ఉడకబెట్టుకుంటేనే మీకు టేస్ట్ అయితే బాగుంటుందండి. పచ్చి పెట్టారంటే మీరు మళ్ళీ ఎక్కడో ఒక చోట అయితే ఆ స్మెల్ అయితే వచ్చిద్ది. మేము ఇంట్లో కర్రీ కూడా ఒకసారి అట్లానే పచ్చిది అయితే పెట్టేసామన్నమాట. పచ్చిది డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై అయితే చేసుకొని తినేసాము. బట్ అవైతే మాత్రం మాకు స్మెల్ అయితే వచ్చినాయి అండి. ఈ విధంగా అయితే మూత పెట్టుకోవాలి. ఉడికిపోతే చాలా నీట్గా ఉంటాయి. మనకు అసలు ఆ స్మెల్ ప్రాన్స్ తింటున్నామన్న ఫీలింగ్ కూడా రాదు అనమాట. చాలామంది తినరు కదా ప్రాన్స్ అంటే స్మెల్ వస్తాయని. బట్ ఇలా ఉడకపెడితే మాత్రం ఎటువంటి స్మెల్ అయితే రాదు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. చూసారు కదా ఏ విధంగా వాటర్ అయితే వస్తున్నాయో దాంట్లోవి, చక్కగా ఉడికిపోతున్నాయి అనమాట అవి. సో ఆ వాటర్ పీల్చుకుంటాయి, మళ్ళీ అంతా ఆవిరైపోయేంత వరకు మళ్ళీ ఉడకబెట్టాలన్నమాట. అట్లానే ఒక ఫైవ్ టు టెన్ మినిట్సే, ఎక్కువ టైం కూడా తీసుకోవు ఇవి. ఆ లోపే ఉడికిపోతాయి. చక్కగా మనకు కావాల్సిన విధంగా అయితే ఉడికిపోతాయండి. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయినాయో. అండ్ అవన్నీ తీసి ఒక సపరేట్ బౌల్లో అయితే పెట్టుకోవాలి. మనం దేంట్లో అయితే మిక్స్ చేయాలనుకుంటున్నామో పచ్చడి దాంట్లో అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ అవైతే ఆయిల్లో అయితే వేపాలి కాబట్టి. మీకైతే త్రీ లెమన్ నేనైతే త్రీ లెమన్స్ తీసుకున్నాను కానీ బట్ త్రీ అయితే పట్టవు. నాకైతే ఒక వన్ అండ్ హాఫ్ అయితే పట్టింది. అదే మీరైతే పెద్ద లెమన్ అయితే ఒక్కటి చాలండి, తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇవైతే ఆయిల్లో అయితే వేపుకోవాలి. బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోకూడదు, ఎందుకంటే బాగా క్రిస్పీగా అయిపోతాయి అన్నమాట. మనం పచ్చళ్ళలో వేసినా కానీ నమలలేము, ఆ విధంగా అయితే అయిపోతాయి. ఒక్క టీ స్పూన్ అయితే చాలు సాల్ట్, ఎందుకంటే మనం ఆల్రెడీ కుక్ చేసేటప్పుడు వేస్తాము, కడిగేటప్పుడు వేస్తాము కాబట్టి ఆల్రెడీ ప్రాన్స్కి అయితే పట్టే ఉంటుంది సాల్ట్ అయితే. సో ఒక్క టీ స్పూన్ అయితే సరిపోతుంది. టూ టీ స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మేమైతే చికెన్ మసాలా యాడ్ చేసాం కానీ బట్ మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. దాంట్లోనే మెంతులు ఆవాలు రెండు పౌడర్ చేసుకున్నది ఉంటుంది, పౌడర్ చేసుకోవాలి, చేసుకున్నది ఉంటుంది కాదు, మేమైతే ఆల్రెడీ చేసుకుని ఉన్నాము.
ఎందుకంటే మేము కొంచెం పచ్చళ్ళు ఇవన్నీ పెడుతున్నాం కదా, సో నేనైతే ఆల్రెడీ స్టోర్ అయితే చేసుకొని ఉన్నాను. సో అదైతే ఒక చిన్న టీ స్పూన్తో అయితే వేసామన్నమాట. నెక్స్ట్ ఆ ప్రాన్స్ కలిపిన మొత్తం ఉంటుంది కదా ప్రాన్స్ మిక్స్చర్, అది మొత్తం కలిపి అయితే మళ్ళీ ఆయిల్లో అయితే వేసాము. ఎక్కువసేపు అయితే అవసరం లేదండి, జస్ట్ వన్ మినిట్ అలాగా. వెంటనే వెంటనే అయితే నిమ్మరసం పోయకూడదు, కొంచెం చల్లారాకే పోయాలి. ఎందుకంటే వేడి మీద పోసుకుంటే చేదు వచ్చేసిద్దండి. సో అందుకని అయితే కొంచెం చల్లారాకైతే పోసుకోవాలి. మా ప్రాన్స్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. Thank you.